Hey guys, welcome to my channel. పిల్లలకి బయట biscuits పెడుతున్నారా? అయితే వెంటనే ఆపేయండి. ఎందుకో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా ఈజీగా ఇంట్లోనే మీ చేతితో మీ పిల్లలు తినే biscuits లో మీ ప్రేమని కలిపి చేసేయండి, హాయిగా తింటారు. జస్ట్ 1 కప్ oats రోస్ట్ చేసుకొని పౌడర్ చేసేసి మన న్యూట్రీ ప్రో వారి బ్లెండర్ లో ఒకే ఒక్క banana, 3 dates వేసేసి బ్లెండ్ చేసి ఈ షేక్ ని అలా oats పౌడర్ లో వేసేసి కొద్దిగా ఘీ వేసి చపాతీ పిండిలా కలిపేయండి. అండ్ దీనిని ఇలా స్ప్రెడ్ చేసుకొని నచ్చిన షేప్ లో కట్ చేసుకొని వాటిపైన అలా నువ్వులు స్ప్రింకిల్ చేసేయండి. Wait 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 wait, oven లేదు ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నారా? సింపుల్ అండి. ఇడ్లీ పాత్ర లేదా కుక్కర్ లేదా మందపాటి గిన్నె ఏదైనా పర్వాలేదు. అందులో అలా సాల్ట్ వేసేసి ఒక ప్లేట్ తీసుకొని దానిని ఆయిల్ are dusting చేసేసి biscuits ని ఆ ప్లేట్ పై అరేంజ్ చేసేయాలి. అంతే, 10 నుంచి 15 నిమిషాలు అలా మీడియం టు లో ఫ్లేమ్ లో ఉంచేసి ఆఫ్ చేసేసి మీ బొజ్జులోకి పంపేయండి. హెల్త్ కి హెల్త్, టేస్ట్ కి టేస్ట్, సూపర్. అన్నట్లు చెప్పడం మర్చిపోయా, స్వీట్ కావాలి అనుకున్న వాళ్ళు dates కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇది ఎవరెవరు తినొచ్చు అని మీకు డౌట్ రావచ్చు. అయితే 7 మంత్స్ బేబీస్ నుంచి ఎవరికైనా పెట్టేయచ్చు. షుగర్ పేషెంట్స్ కి అయితే చాలా చాలా మంచిది ఈ biscuits అన్నమాట. ఆలోచించకుండా తినేయొచ్చు. ఓకే, అన్నట్టు ఇంకొక మాట, biscuits 7 రోజులు మాత్రమే నిల్వ ఉంటాయి. ఓకేనా? ట్రై చేస్తారు కదా మరి. మర్చిపోయారా? లైక్ చేయండి. మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి. ఓకేనా? Bye bye.